హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రాజు పార్క్ లో ఆడుకుంటున్నాడు వెనక పచ్చని చెట్లు జంగిల్ జిమ్ స్వింగ్లు ఉన్నాయి ఈ యంగ్ ఇండియన్ బాయ్ నేమ్ రాజు ప్లేయింగ్ జాయ్ఫలీ ఇన్ అ సన్నీ గ్రీన్ పార్క్ బ్యాక్గ్రౌండ్ విత్ ట్రీస్ అండ్ ప్లే ఎక్విప్మెంట్ లైక్ స్వింగ్స్ అండ్ జంగల్ జిమ్ ఒక పెద్ద వృద్ధుడు ఒక భారీ పెట్టెను ఎత్తడానికి ప్రయత్నిస్తున్నారు అండ్ ఎల్డర్లీ ఇండియన్ మ్యాన్ విత్ అ వైట్ బియర్డ్ స్ట్రగలింగ్ టు లిఫ్ట్ అ బిగ్ హెవీ బాక్స్ ఇన్ ద పాక్ పాత్ వే రాజు పరుగెత్తుకుంటూ వచ్చి అడుగుతున్నాడు నేను సహాయం చేయనా సార్ యంగ్ బాయ్ రాజు రన్నింగ్ టువర్డ్స్ ది ఓల్డ్ మ్యాన్ విత్ అ స్మైల్ ఆస్కింగ్ పొలైట్లీ విత్ హ్యాండ్ జెస్చర్ కెన్ ఐ హెల్ప్ యూ సర్ బ్యాక్గ్రౌండ్ పాక్ పాత్ రాజు ఆ పెద్ద వృద్ధుడికి పెట్టెను కారులో పెట్టాడు రాజు వాస్ హెల్పింగ్ ది ఎల్డర్లీ మ్యాన్ బై లిఫ్టింగ్ బాక్స్ లింగ్ దాక్స్ ఇట్ ఇన్సైడ్ స్మాల్ కార్ంగ్ హీ వృద్ధుడు రాజుకు చెబుతున్నాడు నీవు మేజిక్ పదాన్ని ఉపయోగించావు ది ఓల్డ్ మ్యాన్ టాకింగ్ టు రాజు హ్యాపీలీ యు యూజ్ ద మ్యాజిక్ వర్డ్స్ బోత్ స్టాండింగ్ నియర్ ద కార్ రాజు ఇంట్లో ఉండి అన్నవారు అమ్మవారితో ధన్యవాదాలు దయచేసి క్షమించండి వంటి మంచి మాటలు మాట్లాడుతున్నాడు రాజు అట్ హోమ్ స్పీకింగ్ పొలైట్లీ టు హిస్ పేరెంట్స్ యూజింగ్ కైండ్ వర్డ్స్ లైక్ ప్లీజ్ థ్యాంక్ యూ సారీ ఎవ్రీ వన్ స్మైలింగ్ ఇవి ఎక్కడైనా వాడుకోవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియో సబ్స్క్రైబ్ షేర్ అండ్ కామెంట్